ఆదివారము అలానే రేపు గురు పౌర్ణమి అండి. మర్చిపోకుండా రేపు గురు పౌర్ణమి రోజున గుమ్మం పక్కన ఇది ఒక్కటి కాల్చండి చాలు, మీకు మీ ఇంటిలోనికి డబ్బు అనేది వస్తూనే ఉంటుందండి. మీ సంపద పెరుగుతూ ఉంటుంది. ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపేటువంటి చెడు శక్తి ప్రభావం అనేది తగ్గిపోతుందని చెప్పవచ్చు. మన యొక్క దరిద్ర బాధలు అన్నింటి నుంచి కూడా విముక్తిని మనం పొందగలుగుతామండి. కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అందులోనూ ఆషాఢ మాసంలో వస్తున్నటువంటి ఈ పౌర్ణమి అనేది చాలా శక్తివంతమైనది. ఈ పౌర్ణమి రోజున చేసేటువంటి ప్రతి పరిహారము కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఎన్ని రకాల చెడు శక్తులు ఉన్నప్పటికీ కూడా, ఎన్ని రకాల దుష్ట శక్తుల ప్రభావం ఉన్నప్పటికీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని రకాలుగా చెడు శక్తులు, దుష్ట శక్తుల నుంచి విముక్తిని మనం పొందగలుగుతామండి. కష్టాలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అయితే రేపు పౌర్ణమి అలానే ఆదివారం రోజున ఇంటి గుమ్మం ముందు ఏం కాల్చాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. ఎందుకంటే పౌర్ణమి రోజుల్లో దైవం యొక్క అనుగ్రహం అనేది సులువుగా కలుగుతుందండి. చెడు శక్తులు అనేవి ఇంటిలో నుంచి వెళ్ళిపోవడానికి కూడా అనుకూలమైనటువంటి రోజు పౌర్ణమి. అందుకే పౌర్ణమి తిథికి మన భారతదేశంలో గొప్ప స్థానం అనేది ఉందని చెప్పవచ్చు. పౌర్ణమి రోజున చేసేటువంటి పూజలకి, పరిహారాలకి, వ్రతాలకి మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అయితే ఈ పౌర్ణమి అనేది గురు పౌర్ణమి కాబట్టి వ్యాస మహర్షిని కూడా పూజించటం అనేది చాలా ఉత్తమమైనటువంటిది. వ్యాస మహర్షిని కూడా పూజించటం వలన ఏంటంటే బుద్ధి బలం అనేది మనకి పెరుగుతుందండి. ఎందుకంటే వ్యాస మహర్షి అనేటువంటి వారు వేదాలలో 4 భాగాలుగా విభజించి వారికంటూ ఒక గొప్ప స్థానాన్ని పొందారండి. అందువలన ఆ వ్యాస మహర్షి గారిని కూడా మనం పూజించడం వలన ఏంటంటే మనకి సిరి సంపదలు అనేవి కలుగుతాయి, బుద్ధి బలం జ్ఞానం కూడా కలుగుతాయి. అందుకే వ్యాస మహర్షిని మనం అలానే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. అందువలన మీ జీవితంలో ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. సమస్త పాపాలు దరిద్రాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో మనం ఎంత కష్టపడినా సరే కష్టానికి తగ్గ ఫలితం అనేది, ప్రతిఫలం అనేది మనకి అస్సలు ఉండదండి. ఆ విధంగా కష్టానికి డబ్బు అనేది చేతిలో నిలవాలి అన్నా, సంపద పెరగాలి అన్నా, అదృష్టం కలగాలి అన్నా ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మం పక్కన ఇది ఒక్కటి కాల్చండి. సహజంగా మన ఇంటిలోనికి నరదిష్టి ఉంటేనే డబ్బు అనేది రాదు, వచ్చినా నిలబడదు. అలా డబ్బు రాకపోవడం కానీ, వచ్చిన డబ్బు నిలవకపోవడం కానీ, ఇలా జరుగుతూ ఉంది అంటే గనక అక్కడ దరిద్రం అనేది ఏర్పడినట్టే. ఎందుకు అంటే ఎక్కడైతే దరిద్రం ఏర్పడుతుందో అక్కడే మనకి ధనపరమైనటువంటి సమస్యలు అధికంగా వస్తూ ఉంటాయండి. సమస్యలతో పాటు అదృష్టం తొలగిపోతుంది. అంతేకాదండి, ఎక్కడైతే దరిద్రదేవి దిష్టి దోషము, నెగిటివిటీ, నరుల ఏడుపు ఇవన్నీ ఎక్కువగా ఉంటాయో అక్కడ లక్ష్మీదేవి అస్సలు నిలబడదండి. అందువలన ఈ గురు పౌర్ణమి రోజున మీరు మీ ఇంటిలో ఉండేటువంటి దరిద్రాన్ని తొలగించుకుంటట్లయితే కనుక లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులువుగా పొందవచ్చండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కూడా చంద్రుడు పౌర్ణమి రోజున పూర్వాషాఢ లేక ఉత్తరాషాఢ నక్షత్రాల దగ్గరగా ఉంటారు అని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో మనం చేసేటువంటి పూజలకి అధికంగా పుణ్య ఫలితం అనేది లభిస్తుందండి. అందుకే ఈ ఆషాఢ మాసంలో వచ్చిన ఈ ప్రత్యేకమైనటువంటి గురు పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి రోజుల్లో శాస్త్రాల్లో చెప్పబడినటువంటి ప్రముఖ అంటే మనం శాస్త్రాలు అనేవి చాలా గొప్పవి. శాస్త్రం తర్వాతనే మనకి సైన్స్ పుట్టిందని చెప్పి చెబుతూ ఉంటారు కదా. అందువలన ఈ శాస్త్రం ఎప్పటికీ తప్పు కానే కాదు. శాస్త్రంలో మన అనేక రకాల పరిహారాలు అనేవి ఉన్నాయండి. అలాంటివి ముఖ్యంగా ఎక్కువ పరిహారాలు అమావాస్య పౌర్ణమి రోజులలో చేసుకున్నట్లయితే మనకి అద్భుత ఫలితాలు కలుగుతాయని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. అలాంటి ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. శాస్త్రాల్లో చెప్పబడింది. ఈరోజు వేదవ్యాసుల వారిని అంటే వారు జన్మించినటువంటి రోజు. అందువలన ఆషాఢ పౌర్ణమికి గురు పౌర్ణమి అనేటువంటి పేరు వచ్చిందండి. అయితే మానవ శరీరంలో అవతరించినప్పుడు అతను అవతరించినటువంటి శరీరంలో ప్రాధాన్యత చెప్పడం అనేది గురువు యొక్క ప్రాధాన్యత చెప్పబడింది. ఉదాహరణ చూసి మహావిష్ణువు రామచంద్రమూర్తిగా అవతరించినప్పుడు విశిష్టతలను వారి గురువుగా స్వీకరించి యోగ వశిష్టత వంటివి ఈ లోకానికి తెలియజేశారండి. శ్రీకృష్ణుడు సాంగీప మహర్షినిగా గుర్తించారండి. అయితే ఈ విధంగా మనం గురువు అనేటువంటి వారు లోకంలో తల్లిదండ్రుల తర్వాత భగవంతుని తర్వాత గురువే అని శాస్త్రాలు చెబుతున్నాయండి. మొట్టమొదటిగా అమ్మ నడక నేర్పిస్తే మనకి గురువు విద్యాబుద్ధి జ్ఞానాన్ని నేర్పిస్తారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించి విజ్ఞానాన్ని పంచుతారు. అలాంటి ప్రత్యేకమైనటువంటి రోజు ఈ గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లోనికి ఒక్క తెల్ల మల్లె పువ్వుల దండను తెచ్చుకుంటే చాలండి. అంటే మల్లెపూల మాలను తెచ్చుకుంటే మల్లె పువ్వులు ఎందుకు ఇంట్లోకి తేవాలి అండి అంటే మల్లె పువ్వులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. మల్లె పువ్వులు అంటే అమ్మవారికి కూడా ఇష్టం, దానితో పాటు చంద్రునికి కూడా చాలా ప్రీతి. పువ్వులు కానీ అలానే బియ్యం కానీ పాలు కానీ ఇలా తెల్లని పదార్థాలు తెల్లని వస్తువులు చంద్రునికి చాలా ఇష్టం అండి. ఈ మల్లె పువ్వులను రేపు పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకొని గుమ్మానికి కట్టుకోవడం వలన ఏంటంటే మన ఇంటిలోనికి ఎటువంటి చెడు శక్తి రాదు. అంతేకాదండి, చంద్రుని యొక్క అనుగ్రహం ఇంటి పైన పడి ఇంటికి తగిలినటువంటి దిష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. ఇంటికి గ్రహాల అనుకూలంగా లేకపోతే వాటి యొక్క చెడు ప్రభావం కూడా తొలగిపోతుందండి. ఇలా మల్లెపూలను తీసుకువచ్చి ఇంటికి కట్టడం వలన ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక అంతేకాదు, ఈ యొక్క చంద్రుడు ఎప్పుడైతే వస్తాడు అంటే సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 10, 10:30 వరకు కూడా చేయవచ్చండి. ఒక గ్లాసులో పాలు తీసుకుని ఆ పాలను చంద్రకిరణాలు తాకే విధంగా చూసుకుని ఆ తర్వాత ఆ పాలను తాగితే గనక మనకి ఒంటిలో ఉండేటువంటి దరిద్రం అనేది తొలగిపోతుంది. నెగిటివిటీ, దిష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయండి. అదేవిధంగా ఈ శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని కూడా సాయంకాలం పూజించాలి. అంటే సాయంకాలం వేళ ఇంటి సింహద్వారానికి ముందు ముగ్గులు వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వేయటం వల్ల అమ్మవారు ఇంట్లోనికి వస్తారు. మర్చిపోయి కూడా ఇంటి గుమ్మానికి ఎదురుగుండా చెప్పులు, చీపుర్లు, పాడైపోయినటువంటి వస్తువులు, ఇనుప వస్తువులు లాంటివి గుమ్మం ఎదురుగా అస్సలు పెట్టకండి. చెత్తా చెదారాలు కూడా పెట్టకండి. ఇల్లు ప్రశాంతంగా, పరిశుభ్రంగా, ముగ్గులతో అందంగా అలంకరించేలా చూసుకోండి. అదేవిధంగా ప్రధాన ద్వారం శుభ్రంగా తుడిచి దిష్టి లేకోకుండా ఉండే విధంగా చూసుకోండి. అలానే ప్రధాన ద్వారానికి లోపల వైపున ఎడమ వైపున తప్పకుండా ఒక రాగి చెంబులో నీటిని పోసి పెట్టుకోండి. ఆ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందండి. అయితే కొన్ని పదార్థాలు అనేవి కాల్చుకోవటం వలన ఏంటంటే ఇంటిలో ఉండేటువంటి దిష్టి దోషాలు అన్నీ, నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తులు ఇలాంటివన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే మరి అవి ఏంటండి, మరి వాటిని మనం ఎలా కాల్చాలి, ఎప్పుడు కాల్చాలి అనేటువంటి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. ఇంట్లోనికి ఎలాంటి చెడు శక్తి వచ్చినా వాటన్నింటి నుంచి కూడా దూరం చేసి ఆర్థికపరమైనటువంటి కష్టాలు, దరిద్రాలు అన్నింటినీ తొలగించి మనకి జీవితంలో అదృష్టం అనేది అధికంగా వచ్చే విధంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి లభిస్తుందండి. జీవితంలో అన్ని రకాల కష్టాలని తొలగించుకొని ముఖ్యంగా మన పైన, మన ఇంటి పైన నరదిష్టిని, చెడు శక్తులను తొలగించుకొని ఆనందంగా ఉండవచ్చు. గట్టిగా దరిద్రుడు కూడా అపర కుబేరులుగా మారి రాజ్యం ఏలేటువంటి అవకాశం అనేది కలుగుతుంది. అలా జరగాలి అంటే మర్చిపోకుండా మీ యొక్క సంపద పెరగాలి అన్న, ఐశ్వర్యం పెరగాలి అన్న ఈ విధంగా మీరు రేపు ఆదివారంతో కలిసి వచ్చినటువంటి పౌర్ణమి రోజున గుమ్మం పక్కన సాయంత్రం 6:30 నుంచి 7:30 లోపు ఇది వెలిగించండి. అయితే దీనికోసం ఒక ఇత్తడి లేక మట్టి పాత్రను తీసుకోవాల్సి ఉంటుందండి. అలా తీసుకున్న దాన్ని ఏంటంటే మీ ఇంటి గుమ్మం బయట ఎడమ వైపున పెట్టుకోండి. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత ఏంటంటే అందులో 5 నల్లని మిరియాలను వేసుకోండి. ఈ నల్లని మిరియాలు అనేవి రాహుకి చాలా ఇష్టం. అంతేకాదండి, ఈ నల్లని మిరియాలు అనేవి ఆర్థిక దరిద్రాలను తొలగిస్తాయి. ఆర్థిక సమస్యల నుంచి మనల్ని విముక్తుల్ని చేస్తాయి. అందువలన నల్ల నువ్వులని, నల్లని మిరియాలను రాహువుకి ఇష్టం కాబట్టి రాహు దోషాలు, శని దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ ఇతర కుజ దోషాలు వంటి తొలగిపోతాయండి. అలాంటి దోషాల నుంచి కూడా విముక్తిని పొందాము అంటే మనం ఖచ్చితంగా మనకి అదృష్టం అనేది కలిసి వస్తుందండి. అంతేకాదండి, అందులోనే నల్ల నువ్వులను కూడా గుప్పులు తీసుకొని వేయాల్సి ఉంటుంది. ఈ నల్ల నువ్వులు అనేవి కూడా ఎంతో మంచి ఫలితాన్ని కలగజేస్తూ ఉంటాయి. శనీశ్వరుని దుష్ప్రభావం నుంచి విముక్తి పొందడానికి ఉపయోగపడతాయి. అందువలన నల్ల నువ్వులను కూడా ఒక బౌల్లో వేయాలి. అందులో ఒక బిర్యానీ ఆకు వేయాల్సి ఉంటుంది. ఈ బిర్యానీ ఆకు అనేది కోరికలను నెరవేర్చడానికి యూజ్ చేస్తారండి. మనం ఎన్నోసార్లు ఎన్నో కోరికలను కోరుకుంటూ ఉంటాం, ఎన్నో కలలు కంటూ ఉంటాం, వాటన్నింటి నుంచి కూడా నిజం చేసుకోవాలి అనుకుంటూ ఉంటాం. కానీ అది మనకి కుదరదు. అలాంటి సమయంలో కూడా మనం నల్ల నువ్వులను, అలానే బిర్యానీ ఆకు, మిరియాలు, అలానే పచ్చకర్పూరం, లవంగాలు, యాలకులు అవన్నీ కలిపి బౌల్లో వేసి అందులో పచ్చకర్పూరంతో పాటు మామూలు కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించాల్సి ఉంటుంది. ఇలా రేపు పౌర్ణమి రోజున అలా నల్ల నువ్వులు, నల్లని వస్తువులతో పాటుగా ఇవన్నీ వేసుకోవటం వలన ఏంటంటే అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇలా వేసిన కర్పూరం బిళ్ళలతో వాటిని వెలిగించాలండి. ఇలా కనుక వెలిగిస్తే పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా గుమ్మం పక్కనవి కాల్చండి, అన్నీ తొలగిపోతాయి. సాయంత్రం 6:30 నుంచి చీకటి పడిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా చేయడం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది, అదృష్టం అనేది కలుగుతుంది. రేపు పౌర్ణమి రోజున మీరు గుమ్మం పక్కన ఏం కాలిస్తే 24 గంటల్లో మనకి అదృష్టం కలుగుతుంది అని సకల దరిద్రాలు తొలగిపోయి ధనం ఎలా దూసుకు వస్తుందో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.